దేశ యువతపై ఆధారపడి ఉంటుంది. యువశక్తిని మించిన శక్తి ఈ భూమండలం మీద లేదు. దేశాభివృద్ధిలో, పురోగతిలో యువత కీలక పాత్ర పోషిస్తుంది. నేడు అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
ప్రతి తరాన్ని ముందుకు నడిపించేది యువశక్తి. యువతకు బలం, అంకిత భావం, ప్రపంచ సానుకూల మార్పులను నడిపించే సామర్థ్యాలున్నాయి. అందుకే యువత ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కారాలపై అవగాహన కల్పించడం, సామాజిక, రాజకీయ, సాంస్కృతిక, పర్యావరణ తదితర అంశాల్లో యువత పాత్రను, ప్రాధాన్యతను తెలియజేయడం యువజన దినోత్సవం ముఖ్య ఉద్దేశం. ప్రతి ఏడాదిలాగే ఈసారి క్లిక్ టు ప్రోగ్రెస్, స్థిరమైన అభివృద్ధి కోసం యువత డిజిటల్ మార్గాలు అనే నినాదంతో అంతర్జాతీయ యువజన దినోత్సవం నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ యువజన దినోత్సవాన్ని ప్రతి ఏటా ఆగస్టు 12న నిర్వహిస్తారు. 1998లో లిస్బన్లో వరల్డ్ యూత్ కాన్ఫరెన్స్లో ఇంటర్నేషనల్ యూత్ డే నిర్వహించాలని నిర్ణయించారు. అలా 1999లో ఆగస్టు 12వ తేదీని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది. సమాజంలోని వివిధ రంగాలలోని యువకుల అపారమైన సామర్థ్యాన్ని, విలువైన సహకారాన్ని గుర్తించేందుకు యువజన దినోత్సవాన్ని జరుపుకుంటారు. మొట్టమొదటి అంతర్జాతీయ యువజన దినోత్సవం 2000 సంవత్సరంలో ఆగస్టు 12న నిర్వహించింది. అయితే ఈ ఏడాది డిజిటల్ యుగంలో యువత ప్రాముఖ్యత గురించి చెబుతూ యువజన దినోత్సవం నిర్వహిస్తోంది ఐక్యరాజ్య సమితి. డిజిటల్ యుగం ప్రపంచాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తోందని ఐక్యరాజ్య సమితి పేర్కొంది. కృత్రిమ మేధస్సు, మొబైల్, డిజిటల్ సేవలు స్థిరమైన అభివృద్ధిని వేగవంతం చేయడంలో ప్రత్యేక అవకాశాలను కల్పిస్తుంది. డిజిటల్ ఆవిష్కరణలలో యువత అగ్రగామిగా ఉందని తెలిపింది. అయితే ఈ డిజిటల్ యుగంలో యువత ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించాల్సిన అవసరం ఉందని ఐక్యరాజ్య సమితి సూచించింది. యువత సమాజానికి చేస్తున్న సేవలను గుర్తించి గౌరవించాలని సూచించింది. అలాగే యువత సమాజం పట్ల బాధ్యాయుతంగా ఉండేలా ప్రేరేపించాలని ఐక్యరాజ్య సమితి వివరిస్తోంది. అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా వీటిపై దృష్టి పెట్టాలంటోంది ఐక్యరాజ్య సమితి. Bureau report, Doordarshan news.